నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పూర్ణిమ ప్రింట్స్, ప్రగతి నగర్. పూర్ణిమ ప్రింట్స్ నుంచి నేను చాలా మంచి వెరైటీస్ మీకు అందిస్తూ వస్తున్నాను. ఈ రోజు కూడా మళ్ళీ స్పెషల్ వెరైటీస్ అంటే పూర్ణిమ గారే చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంటే చీర యొక్క క్వాలిటీ, ఆ ఫ్యాబ్రిక్, ఆ ధర అన్నీ కూడా వివరంగా మీకు చెప్పడం జరుగుతుంది. మీరు ఇంట్లో ఉండే షాప్లో మీరు పర్చేజ్ చేస్తున్నట్టుగా ఫీల్ కావచ్చండి. అలా నేను నా ఛానల్ ద్వారా చూపించే ప్రతి చీర విషయంలో కేర్ తీసుకుంటాను. అంటే మనం ఏదో గుట్టలుగా వేసేసాం, మన పైన వేసుకున్నాం, చూపించేసాం అన్నట్టు కాకుండా, ఇది నాది కాదు కదా, మీ అందరి కోసం కదా నేను చేసేది, సో మీకు ఉపయోగపడేలా ఉండాలి. సో నేను ఆ చీర ఏంటంటే మీకు ఇంట్లోనే కూర్చుని షాపింగ్ చేసిన ఫీల్ని ఇవ్వాలి. నేను అలా అందిస్తూ వస్తున్నానంటే ఇప్పుడు మీ పూర్ణిమ గారు కూడా ఆల్మోస్ట్ అలాగే చూపిస్తున్నారు. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హలో అండి, welcome to Purnima prints. నేను మీ పూర్ణిమ. ఇవాల్టి వీడియోలో చాలా స్పెషల్ స్పెషల్ శారీస్ చూపిస్తాను. అన్నీ కూడా బ్రైడల్ పట్టు శారీస్ చూపిస్తాను. అందులో మీడియం రేంజెస్ కూడా ఉన్నాయి. ఈరోజు స్పెషల్ ఎందుకు అంటే మన కంచిపట్టు శారీస్ మీద డిస్కౌంట్ సేల్ అయితే నడుస్తుంది. Flat twenty percent discount sale ఇస్తున్నాము. వన్ ల్యాక్ పర్చేజ్ చేసిన వాళ్ళకి twenty five percent discount sale ఉంది. ఇది అన్నీ కూడా కంచిపట్టు శారీస్ మీద మాత్రమే. అండ్ that ఇంకో విషయం ఏంటంటే టెన్ థౌజండ్ నుంచి స్టార్టింగ్ అయ్యే ప్రైజెస్ మీద ఈ డిస్కౌంట్ ఉంటుంది. టెన్ బిలోలో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కామన్గా ఉంటుంది. సో ఇవాళ ఎపిసోడ్లో మటుకు టెన్ థౌజండ్ నుంచి ప్యూర్ బ్రైడల్ కలెక్షన్ అంతా కూడా కంచిపట్టు శారీస్, అలాగే రాజ్కోట్ పటోలా, గద్వాల్ పట్టు, వెంకటగిరి పట్టు అన్ని కలెక్షన్స్ కూడా చూద్దాం. ఒకసారి స్టార్ట్ చేద్దాం. సో మన ఇవాళ ఎపిసోడ్లో ఫస్ట్ శారీ ప్యూర్ కాంజీవరం పట్టు శారీస్ మీద స్మాల్ బూటా శారీ అంతా కూడా స్మాల్ బూటా వీవింగ్ వచ్చింది. మస్టర్డ్ ఎల్లో కలర్ అయ్యేటప్పటికి మీకు లైట్గా ఈ జరీ అనేది కెమెరా కనిపిస్తుండొచ్చు, బట్ దగ్గర దగ్గరగా ఈ బుటా వీవింగ్ అనేది చాలా చక్కగా చేశారు. అండ్ ఈ శారీ బార్డర్ అంతా కూడా మనకి short border, one side short border ఇచ్చారు. మ్యాక్సిమం ఈ బార్డర్ టూ ఇంచెస్లో ఉంటుంది. అండ్ అదర్ బార్డర్ వచ్చేసి మనకి four or five inches border ఉంటుంది. కాంట్రాస్ట్ ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్తో చాలా చక్కగా శారీ అంతా కూడా డిజైన్ చేశారు. అండ్ ప్యూర్ కాంజీవరం పట్టు శారీ మీకు వెరీ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. అండ్ బడ్జెట్లో కూడా ఉంటుంది ఈ శారీ. ఈ శారీ పళ్ళు వీవింగ్ పళ్ళు, కాంట్రాస్ట్ వీవింగ్ పళ్ళు, దగ్గర దగ్గరగా సెల్ఫ్ కలర్ కాంబినేషన్తోనే పళ్ళుని వీవింగ్ చేశారు. And blouse plain blouse.
Plain contrast blouse, beautiful simple blouse. So ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు యాక్చువల్గా అయితే టెన్ థౌజండ్ ఎబోవ్ ఉంటుంది. మీకు ఇప్పుడు వీవర్స్ ప్రైజెస్కి ఇది సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి మాత్రమే ఉంది. దట్టు ఈ సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. చెప్పాను కదండి, టెన్ బిలో అంతా కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. టెన్ థౌజండ్ బిలో ప్రైజెస్ అన్నీ కూడా టెన్ ఎబో అంతా కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, కొన్ని కలర్స్ మాత్రం ఇవాళ వీడియోలో చూద్దాం. సో ఇందులో other colour combination magenta pink and blue colour combination and lemon yellow and peach combination and black colour and onion pink combination, mehndi green and red maroon combination. Just ఇవి ఫైవ్ కలర్స్ మాత్రమే మీకు చూపించానండి. స్టోర్లో ఇంకా చాలా కలెక్షన్ కూడా అవైలబుల్ ఉంది. సింపుల్ వన్ ఇంచ్ బార్డర్లో కూడా ఉంది, అది కూడా చూద్దాం. సో ఇందులో సేమ్ కాంజీవరం బార్డర్లో ఇప్పుడు మీరు చూసిన ఈ శారీలోనే జస్ట్ స్మాల్ బార్డర్ అండి. చాలామంది ఈ మధ్య ఇటువంటి బార్డర్ అడుగుతున్నారు అండ్ బార్డర్లెస్లో కూడా అడుగుతున్నారు. సో చిన్న బార్డర్లో కొన్ని కలర్స్ ఉన్నాయి చూద్దాం. వైలెట్ కలర్ కాంబినేషన్ మీద స్మాల్ బూటా శారీ అంతా కూడా వచ్చింది. And maroon combination and peacock blue and chocolate maroon and royal blue and మెంతెల్లో combination. So next మీరు చూస్తున్న ఈ శారీ వచ్చేసి ప్యూర్ కాంజీవరం పట్టులోనే సింగిల్ వార్ప్ హ్యాండ్లూమ్ శారీ అండి. శారీ అంతా కూడా పీచ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా గోల్డ్ జెరీ వీవింగ్ దగ్గర దగ్గరగా చక్కగా డిజైన్ చేశారు. అండ్ టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్స్ వచ్చాయి రాణి పింక్ కలర్ కాంబినేషన్తో. శారీ అయితే చాలా వెయిట్లెస్ ఉంటుంది, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మీకు షైన్ కూడా ఎక్కువ లేకుండా చాలా డీసెంట్ ఫ్యాబ్రిక్ లుక్ ఉంటుంది. ప్యూర్ కాంజీవరం పట్టు సింపుల్ వీవింగ్ శారీ. అండ్ ఈ శారీలో పళ్ళు వచ్చేసి మనకి గోల్డ్ జరీ వీవింగ్ పళ్ళు, ఇలా హ్యాండ్ వీవింగ్ పళ్ళు ఇచ్చారు. కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్తో పళ్ళు ఉంటుంది. అండ్ ఈ శారీ బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఎయిట్ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి. మీకైతే టెన్ ఎబో ఖచ్చితంగా ఉంటుంది. ఇది వీవర్స్ ప్రైజెస్ కాబట్టి మీకు ఇంత రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి మార్కెట్లో, మీరు చూడాలి అనుకున్న ప్లేసెస్ విజిట్ అయ్యి ఆ తర్వాత మన పూర్ణిమ కలెక్షన్ తప్పకుండా కంపారిజన్ చేసుకొని prices and quality and designs మూడు కూడా చాలా ఇంపార్టెంట్. ఆ మూడింటిని కూడా మీరు చెక్ చేసుకున్నాకే మీకు నచ్చితే పూర్ణిమలో పర్చేస్ చేయండి. సో ఈ సారీ అయితే just eight thousand one hundred మాత్రమే, దీని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. అంతేకాకుండా ఈ కలెక్షన్ అంతా కూడా సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఎయిట్ థౌజండ్ వన్ హండ్రెడ్ వరకే చాలా కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్స్ ఉన్నాయి. సో ఇందులో కొన్ని కలర్ కాంబినేషన్స్ చూద్దాం. Mehndi green and dark green beautiful colour combination and చాలా చక్కటి డిజైన్ వచ్చింది దీంట్లో. And violet and green combination Mustard yellow and red combination, bottle green and maroon colour combination and violet and green combination. ఇక్కడ డిజైన్ అండ్ జరీ కూడా చేంజ్ అయింది. And mehndi green and dark violet combination. Just ఇవి శాంపిల్కి మాత్రమే చూపిస్తున్నానండి. సో ఇవన్నీ చూసారు కదండి, just seven thousand five hundred నుంచి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మాత్రమే ఇవి ప్రైజెస్ అవైలబుల్ ఉన్నాయి. దీని మీద కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. నా వరకు నేనైతే చెప్పడం చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ అని అయితే చెప్తున్నాను. So price seven thousand five hundred ఉన్నప్పటికీ పోనీ ఎయిట్ ఫైవే అనుకోండి, క్వాలిటీ కూడా ఒక్కసారి చెక్ చేయండి, చాలా ఫైన్ క్వాలిటీ ఉంటుంది. సో ఇందులోనే కొన్ని డబుల్ వార్పు ప్యూర్ కాంజీవరం పట్టు శారీస్ కూడా చూద్దాం. సో ఇది ప్యూర్ కాంజీవరం పట్టు శారీస్లో డబల్ డబుల్ వార్పు శారీ అండి. ఇదంతా కూడా మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, సెల్ఫ్ వీవింగ్ వస్తుంది. అంటే కాంట్రాస్ట్ కాకుండా శారీలో ఏదైతే జరీ వీవింగ్ ఉంటుందో అదే బార్డర్లో కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్తో ఉంటుంది. అండ్ శారీ చూడండి చాలా వెయిట్లెస్ ఉంటుంది, మీకు నలగడం కానీ అట్లా ఏం ఉండదు. మీరు ఎలా వేర్ చేసుకున్నా కూడా చాలా ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీకు థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి అవైలబుల్ ఉన్నాయి. దీని మీదకు మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. Thirty thousand five hundred నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది. దీని మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్, ఎవరు మర్చిపోవద్దు అండ్ మిస్ అవ్వద్దు. ప్యారెట్ గ్రీన్ చాలా ప్యూర్ క్వాలిటీ ఉంటుంది, చాలా వెయిట్లెస్ ఉంటుందండి. Light Rama green and cream colour combination and pink combination. ఇది జస్ట్ నేను శాంపిల్కి మాత్రమే చూపిస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇటువంటి కలెక్షన్ కావాలంటే మీకు దాదాపు ట్వంటీ ఫైవ్ కలర్స్ వరకు అవైలబుల్ ఉంటాయి. అండ్ ఇందులో కాంట్రాస్ట్ ఉంటుంది, ఇందులో మీనా వర్క్ ఉంటుంది, అండ్ టిష్యూ ఉంటుంది, రేషమ్స్ ఉంటాయి. అలా మీకు స్టార్టింగ్ బడ్జెట్ నుంచి టూ ల్యాక్స్ వరకు కూడా కంచిపట్టు శారీస్ డిస్కౌంట్ ఇస్తున్నాము. సో ఎవరు మిస్ అవ్వకండి. మళ్ళీ నెక్స్ట్ కూడా వేరే డిజైన్ చూపిస్తాను. సో నెక్స్ట్ మీరు చూస్తున్న ఈ శారీస్ వచ్చేసి ప్యూర్ కాంజీవరం పట్టులో టిష్యూ వస్తుంది. సో టిష్యూలో కూడా మనకి ప్లెయినే కాకుండా శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మీనాకారి వరకు చక్కటి స్మాల్ డిజైన్ వీవింగ్ చేశారండి. దగ్గరని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇదే వీవింగ్ అనేది కంటిన్యూషన్ ఉంటుంది. సో శారీలో మీరు చూస్తున్నారు కదా, గ్రీన్ కలర్ కాంబినేషన్ మీద చక్కటి బ్రిక్ కలర్ కాంబినేషన్తో meenakari thread weaving sari all over ఇలా వచ్చింది. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది కలరు. సో కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి మనకి maroon colour combination contrast border ఇచ్చారు. అండ్ ఇక్కడ బార్డర్ వచ్చేసి మనకి త్రీ are four inches ఉంటుంది. అండ్ అదర్ బార్డర్ వచ్చేసి మనకి బ్యూటిఫుల్గా ఉందండి. Two borders, different borders, plain border weaving చేశారు. అండ్ మిడిల్ అంతా కూడా మనకి పికాక్ డిజైన్తో మిడిల్ బార్డర్ అంతా కూడా వీవింగ్ చేశారు. మెరూన్ కలర్ కాంబినేషన్ అయ్యేటప్పటికి శారీ ఇంకా హైలైట్ అయ్యి చాలా బాగుంది. శారీ చూడండి ఒకసారి, టోటల్ లుక్ చూడండి, ఎక్సలెంట్ డిజైన్ ఇది.
అండ్ పళ్ళు కంప్లీట్గా హ్యాండ్ వీవింగ్ చేసిన gold zari and Meena maroon colour కాంబినేషన్తో వీవింగ్ చేసిన కాంట్రాస్ట్ పళ్ళు అండి. చక్కటి పళ్ళు and blouse tissue and brocade blouse. చాలా సింపుల్గా చాలా బాగుంది బ్లౌజ్ కూడా. సో ఇది బ్లౌజ్. ఇంత బ్యూటిఫుల్ శారీ మ్యాక్సిమం మీకు మార్కెట్లో ఎక్కడైనా ఈ శారీని స్క్రీన్ షాట్ తీసుకొని చెక్ చేసుకోండి, ఫిఫ్టీ థౌజండ్ ప్లస్సే ఉంటుంది. ఎందుకంటే ప్యూర్ క్వాలిటీ ఉంటుంది, హ్యాండ్ వీవింగ్ చేసిన శారీ. అండ్ మన దగ్గర అయితే ఈ శారీ ప్రైస్ వచ్చేసి twenty thousand four hundred rupees మాత్రమే ఉంది. అండ్ దీని మీద కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. సో నేనైతే చాలా రీజనబుల్ ప్రైజెస్ అని అనుకుంటున్నాను. మీకు అనిపిస్తేనే పర్చేస్ చేయండి. తప్పకుండా శారీని టచ్ చేసి ఫీల్ చేసి ఆ క్వాలిటీ ఎలా ఉంది మీకు బాగా నచ్చితేనే హ్యాపీగా ఫీల్ అయ్యి పర్చేస్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు జస్ట్ మీకు నేను మీనాకారీలో ఇలా చూపించాను. ఇలాగే టిష్యూ వచ్చి శారీ అంతా కూడా మీనా లేకుండా contrast colour combination zari borders వచ్చిన శారీస్ ఉన్నాయి. అలా చాలా డిఫరెంట్ డిజైన్తో కలెక్షన్ ఉంది. అన్ని వీడియోలో చూపించేస్తే సో ఇవన్నీ చూసేసాం మేడం, స్టోర్లో ఇంకా కలెక్షన్ కావాలని మీరే అడుగుతారు కాబట్టి కొన్ని కలెక్షన్ మాత్రమే ఇప్పుడు చూపిస్తున్నాను. ఇందులో కూడా కొన్ని కలర్స్ చూద్దాం. ఈ కలర్ అయితే చాలా బాగుందండి, ప్యూర్ జరీ ఉంటుంది. ప్యూర్ అనగానే ఒక విషయం గుర్తొచ్చింది. ఇప్పుడు నేను మీకు చూపించే సారీసు ట్వంటీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ కాదు టూ ల్యాక్స్ వరకు కూడా ఇటువంటి కలెక్షన్లో జరీ క్వాలిటీ మారుతూ చాలా కలెక్షన్ మన దగ్గర ఉంది. సో ఈ సారీ వైలెట్ కలర్ కాంబినేషన్కి చక్కటి రాణి పింక్ కాంట్రాస్ట్ బోర్డర్ ఇచ్చి శారీ అయితే బ్రైడ్కి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. And mustard yellow dark violet combination with meena weaving, multi meena weaving ఇందులో ఉంది. అచ్చం గోల్డ్ లాగా ఉన్న ఈ శారీ సింపుల్ జరీ వీవింగ్ వచ్చింది. దాని దీంట్లో కూడా మీనా వీవింగ్ వచ్చి జామెట్రికల్ స్టైల్లో ఫ్లోరల్ కాన్సెప్ట్ కాకుండా జామెట్రికల్ స్టైల్లో ఈ శారీని అంతా కూడా డిజైన్ చేశారు. ఈ శారీ కూడా చాలా బాగుందండి. చాలామంది అమ్మాయిలు పెళ్లి కూతుర్లు మ్యాక్సిమం చిన్న వీవింగ్ అంటే ఇట్లా స్మాల్ వీవింగ్ కావాలని ఎక్కువ మంది అడుగుతూ ఉంటారు స్టోర్లో. అటువంటి టేస్ట్, యూనిక్ టేస్ట్ ఉన్న వాళ్ళందరికీ కూడా పూర్ణిమలో కలెక్షన్ పట్టు శారీస్ డెఫినెట్గా నచ్చుతాయని నాకు నమ్మకం ఉంది. ఒకసారి విజిట్ అయ్యి కలెక్షన్ చూడండి. సో ఇవన్నీ కూడా మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. సో నెక్స్ట్ మీరు చూస్తున్నది ఇక్కత్ రాజ్కోట్ పటోలా శారీ అండి, డబల్ వార్పు ఉన్న శారీస్. ఇందులో మన దగ్గర లేని కలర్ అనేది లేదు, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అన్నీ. అందులో కొన్ని మాత్రమే చూపిస్తాను. దీంట్లో కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. మంచి గ్రీన్కి బ్లాక్ కాంట్రాస్ట్ ఇచ్చారు. అండ్ మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ వచ్చింది. వావ్, లై వైలెట్కి రెడ్ కలర్ కాంబినేషన్.
పటోలా డిజైన్స్ అండి, ఇక్కత్ పటోలా. బాడీ వచ్చేసి మీకు పటోలా ఉంటుంది, ప్యూర్ రాజ్కోట్ పటోలా. అండ్ బార్డర్లో మటుకు ఇక్కత్ డిజైన్స్ ఉంటాయి. And blue and pink regular colour combination, navy blue and red combination. ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్ చూపించాను. చాలా కలెక్షన్ అయితే స్టోర్లో అవైలబుల్ ఉంది. దీని మీద కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఉంటుంది. సో ఫైనల్గా కలెక్షన్ అంతా కూడా చూసారు కదా. ఈ ప్యూర్ కాంజీవరం పట్టు శారీస్ అన్నీ కూడా ఇప్పుడు డిస్కౌంట్కి ఇస్తున్నాము. ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇవాళ చూసిన కంచిపట్టు శారీస్ అన్నీ కూడా టెన్ థౌజండ్ నుంచి ఉన్న ప్రైజెస్ అన్నీ కూడా ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఓన్లీ కాంజీవరం పట్టు శారీస్ మాత్రమేనండి, గుర్తుపెట్టుకోండి. సో ఆల్రెడీ ఈ డిస్కౌంట్ సేల్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇది ఫెబ్ సిక్స్టీన్త్ వరకు కూడా ఈ డిస్కౌంట్ సేల్ ఉంటుంది. తప్పకుండా స్టోర్ విజిట్ అవ్వండి.
ఈ ఒక్క కలెక్షన్ అనే కాదు, పూర్ణిమ ప్రింట్స్లో అన్నీ బాగుంటాయండి. మొత్తం థర్డ్ ఫ్లోర్ మొత్తం మొత్తం మూడు ఫ్లోర్స్ ఉంటాయి. మూడు ఫ్లోర్స్లో కూడా చాలా బాగుంటాయి వెరైటీ. ఏదో ఒక ఫ్లోర్కి వెళ్ళి వచ్చేసేయకండి, మూడు ఫ్లోర్లు విజిట్ చేయండి, మీకు ఖచ్చితంగా కలెక్షన్ నచ్చుతుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోద్దు. Thank you.